Keshava T V channel news effect Keshava T V channel news కథనానికి భారీ స్పందన. సమయపాలన పాటించిన మున్సిపల్ శాఖ అకౌంటెంట్ సెక్షన్ అధికారి రాములు. కామారెడ్డి మున్సిపల్ శాఖ అకౌంటెంట్ సెక్షన్ అధికారి రాములు సమయపాలన పాటించడం లేదని కేశవ టీవీ ఛానల్లో న్యూస్ కథనానికి అపూర్వ స్పందన వచ్చింది. కేశవ టీవీ ఛానల్లో సమయపాలన పాటించిన మున్సిపల్ శాఖ అకౌంటెంట్ సెక్షన్ అధికారి రాములు ప్రతిరోజు పన్నెండు గంటలు దాటిన తర్వాత మున్సిపల్ కార్యాలయానికి వస్తున్నాడని కేశవ టీవీ ఛానల్ ద్వారా న్యూస్ కవరేజ్ చేస్తే న్యూస్ కవరేజ్ కి భారీ స్పందన వచ్చింది. ఈ రోజు ఉదయం పది గంటలకు మున్సిపల్ శాఖ అకౌంటెంట్ సెక్షన్ అధికారి రాములు మున్సిపల్ కార్యాలయానికి రావడం జరిగింది. మున్సిపల్ శాఖ అకౌంటెంట్ సెక్షన్ అధికారి రాములు కేశవ టీవీ ఛానల్ దృష్టికి తీసుకువచ్చిన ప్రజలు సమయపాలన పాటించడంలో కేశవ టీవీ ఛానల్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
అని చెప్తున్నారు. అంటే ఆయన ప్రతిరోజు మీరు ఏమన్నా ఆయన ప్రోగ్రామ్ పెట్టారు పన్నెండు గంటల వరకు
ఫీల్డ్ వర్క్ మన
పని చేసుకుంటారు వాళ్ళు. అది యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు బడ్జెట్ వర్క్ నడుస్తుంది, బడ్జెట్ ప్రిపరేషన్ కావాలి కాబట్టి వాళ్ళు ఏంటంటే వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి డిస్టర్బ్ చేయడం వల్ల ప్రాబ్లం అవుతుంది కాబట్టి బడ్జెట్ ప్రిపరేషన్ కోసం ఉన్నారు. ప్రిపరేషన్ బయట ఎక్కడో ఉంటారు ప్రిపేర్, ఎందుకంటే ప్రిపరేషన్లో కొంచెం డిస్టర్బెన్స్ ఉండద్దు కదా.
వా- వాళ్ళ కంఫర్టబుల్ కంఫర్టబుల్ ఉన్న ప్లేస్
ఎందుకంటే ప్రిపరేషన్ అనేది పీస్ఫుల్గా ఉండేటట్టు చేయాలి. ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వీళ్ళు ప్రతిసారి వచ్చి డిస్టర్బ్ చేస్తే ఇబ్బంది అవుతుంది కాబట్టి చేస్తున్నారు పని. బడ్జెట్
సార్.
ఇప్పుడు బడ్జెట్ ప్రిపరేషన్ ఉన్న
వాళ్ళకు జనరల్గా అకౌంట్స్ officer కి వేరే వాళ్ళతో ఏం సంబంధం ఉంటుంది, వేరే వాళ్ళతో ఏం సంబంధం ఉంటుంది అకౌంట్స్ officer కి.
అతని వరకు అతను చేసుకుంటే బాగుండు. ఎంతమంది ఉంటారు సెక్షన్లో?
మళ్ళీ ఇంకో ఇంకొకరు ఉంటారు, ఇద్దరు ఉంటారు, ఇంకా మొత్తం ముగ్గురు ఉంటారు, నలుగురు ఉంటారు.
ముగ్గురు ఓకే.
చేస్తారు. ఆయనకి ఆయనకు వచ్చిన పని ఆయన ఏం పని ఉంటే ఎట్లా చేస్తారు?
ఇప్పుడు నేను ఏమంటున్నాను సార్, జనరల్ టాపిక్ ఏంటంటే ఇప్పుడు ఒక నలుగురు
ఎవరు చేసేది వాళ్ళు పని చేస్తూనే ఉంటారు కదా. ఇప్పుడు దీంట్లో ఒకటి ఏంటంటే విషయం ఏంటంటే నేను జనరల్గా అందరికీ అవసరం, కానీ అకౌంట్స్ officer అనేటువంటి ఎవరికి అవసరం?
రైట్. అవును,
జనరల్గా దానికి సంబంధించిన officer అది ఆయన డైరెక్ట్ ఆయనకు డైరెక్ట్గా ప్రాబ్లం చెప్పుకోవడానికి ఏముండదు.
సంబంధించిందని అవసరం వాళ్ళ దాంట్లో.
ఎందుకంటే ఆయన ఒక ఇంజనీర్ ఉన్నాడు అనుకోండి, ఇంజనీర్కి అయితే ఇమ్మీడియట్గా వెళ్ళి ఆయనతో చాలా పనులు ఉంటాయి, నల్ల అవసరం లేదని చెప్పొచ్చు, ఇది చెప్పొచ్చు.
ఆ, అవును,
అకౌంట్స్ వాళ్ళకి ఏంటంటే అకౌంట్స్కి సంబంధించిన వాళ్ళే వెళ్తారు, దానికి సంబంధించిన వాళ్ళు వెళ్తారు.
ఉన్న నలుగురు కూడా. అవును.
వాళ్ళు ఎందుకు రావడం?
ఆయన టైమింగ్స్ ఏ టైం సార్?
అందరికీ ఉండే టైమింగ్స్ ఉంటాయి అందరికీ.
ఇప్పుడు ఎంత అవుతుంది సార్ టైం?
ఇప్పుడు చెప్పిన కదా బడ్జెట్ ప్రిపరేషన్లో ఉన్నాడని
ఎప్పటి వరకు సార్?
ఎన్ని రోజుల నుంచి ఉన్నారు?
ఉంటుంది, అయ్యేదాకా చూస్తారు. ఇప్పుడు అది
ఆయన టైమింగ్స్ ఏ టైం సార్?
అందరికీ ఉండే టైమింగ్స్ ఉంటాయి అందరికీ.
ఇప్పుడు ఎంత అవుతుంది సార్ టైం?
ఇప్పుడు చెప్పిన కదా బడ్జెట్ ప్రిపరేషన్లో
ఆయన టైమింగ్స్ ఏ టైం సార్?
అందరికీ ఉండే టైమింగ్స్ ఉంటాయి అందరికీ.
ఇప్పుడు ఎంత అవుతుంది సార్ టైం?
ఇప్పుడు చెప్పిన కదా బడ్జెట్ ప్రిపరేషన్లో ఉన్నాడని
ఎప్పటి వరకు సార్?
ఎన్ని రోజుల నుంచి ఉన్నారు?
ఉంటుంది, అయ్యేదాకా చూస్తారు. ఇప్పుడు అది ముఖ్యం కదా, బడ్జెట్ ప్రిపరేషన్ కావాలి కదా.
మేము.
సరే.